ఆ క్రమంలో ఇప్పుడు ఏది ఆయన బైక్ మీద పోయేటి తర్వాత మద్యం షాప్ అది లిక్కర్ షాప్లో ఏది లిక్కర్ బాటిల్ కొనుక్కున్నది సో దాన్ని ఇక అన్నీ అమ్ముడు పోయే ఛానళ్ళల్లో ఒక బ్రాడ్కాస్ట్ చేసి అది అంటే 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 ఒక కుక్కాను చంపాలంటే అది ఫస్ట్ పిచ్ కుక్కాను ముద్రేస్తారంట ముద్రేసినాక దాన్ని చంపినా ఎవరు రియాక్ట్ గారు అన్నట్టు ఇది బీజేపీ వల్ల స్ట్రాటజీ ఇది అమిత్ షా చాణక్య నీతి అంటే ఎంత దుర్మార్గులు అర్థం చేసుకోండి ఇప్పుడు ఆయన తాగు తాగుతున్నట్టుగా ఎక్కడ లేదు కొనుక్కున్నంత మాత్రాన అది ఆయన తాగుతుండా వేరే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చిందా తెలియదు కదా తాగినా తాగి ప తాగి పడుకుంటారు గంట రెండు గంటలు ఇట్లా రెస్ట్ చేస్తారు తర్వాత ఎవరి పనాలు చేసుకుంటారు చేసుకుంటారు ఎంతమంది చూస్తలే సో కాబట్టి ఒక ఒకవేళ తాగిన తాగి నడిపిండే అనుకుందాం ముచ్చట కోసం వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం అట్లా తాగి నడిపిన యాక్సిడెంట్ అయిన కేసులల్లో ఒక్క బాడీకి ఒక్క ఒక్కటన్నా అట్లా ఉన్నది ఆ శరీరం అట్లా పడుకొని దాని మీద బైక్ వచ్చి పండబెట్టి అట్లా శరీరానికి ఎక్కడ గాయాలు కాకుండా ఓన్లీ ఒక ముఖం మీదనే అయితే అట్లా అట్లా యాక్సిడెంట్ అట్లా అవుతుందా తాగి తాగి నడిపినా మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తాగి నడిపితే యాక్సిడెంట్ అయితే బండి ఒక దగ్గర పడుతుంది శరీరం ఒక దగ్గర పడుతుంది ఆ శరీరం ఎన్ని ఎన్ని దెబ్బ ఎన్ని ముక్కలు అవుతుందో ఏమవుతుందో ఎవరికి తెలియదు అదే లారీ కిందనో పెద్ద వాహనం కింద వస్తే అయితే తు తునక బండి తునకలు అవుతుంది శరీరం తునకలు అవుతుంది కదా ఆమె ఆమె అయితే ఆమె ఎవరు మన సాయన్న కూతురు సికింద్రాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆయన కూతురు ఆమె పేరు లాస్య నందిత ఆమె పొద్దుగాల నాలుగు గంటలకు వస్తుంది ఆమె తాగలేదు అది మూడోసారి అది యాక్సిడెంట్ అయింది ఆ జీన్ జీన్స్లో ఉన్నది ఆమె ఆమె కింద పడ్డది ఆమె పరిస్థితి ఎట్లుండే యాక్సిడెంట్ యాక్సిడెంట్ తెలిసిపోతుంది బండి ఎట్లా ఎట్లా నాశనమైంది ఎవరి షోలలో తామర పూలు పెడతారా ఎన్ని రోజులు పెడతారా సో ఆ క్రమంలో మనకు వచ్చిన ఇంటర్నల్ సమాచారము ఒక ఉంటారు కదా వాళ్ళ సన్నిహితులకు చెప్పుకుంటారు కదా సో ఆ విధంగా మనకి ఇంటర్నల్ గా వచ్చిన సమాచారం ప్రకారం ఆ మొత్తం సీసీ ఫుటేజ్ లో ఆ పోలీసు వాళ్ళు రిలీజ్ చేసిన అన్ని చూసినా ఆ వాళ్ళు షేర్ చేస్తున్న ఫోటోలు చూసినా అన్నిటి ఆధారంగా నాకు అర్థమైన కాడికి ఆ నల్గొండలు షేర్ చేసిర్రు చౌటుప్పల షేర్ చేసిర్రు అన్ని కరెక్టే ఉన్నాయి ఆయన పర్సనాలిటీ ఆయన ఫిట్గా ఉన్నాడు మనిషి జిమ్ పోతాడో ఏమో మంచిగా ఫిట్గా ఉన్నాడు ఆరోగ్యం కానీ విజయవాడ దాకా కరెక్ట్ ఉంది మొత్తం లెక్క హెడ్ హెడ్ లైట్ ఒకటి మాత్రం లేదు స్టార్టింగ్ నుంచి లేదు అది ఎందుకు పోయిందో తెలియదు కానీ మొత్తం మీద అయితే హెడ్ లైట్ లేదు స్టార్టింగ్ నుంచి లేదు హైదరాబాద్ నుంచి లేదు ఆయన ఏమనుకున్నాడు అంటే ఇక ఇప్పుడు ఓడి ఫిక్స్ చేసే టైం లేదు అనుకున్నాడో ఏమనుకున్నాడో నాకు తెలియదు కానీ డే టైమ్ లో అయితే అవసరం లేదు కదా ఓన్లీ నైట్ టైమ్ లో ఆ కొద్ది టైంకి మనం ఈ ఏమంటారు సైడ్ సైడ్ ఉన్నది కదా ఏమంటారు కదా సైడ్ లైట్ ని ఇట్లా ఇండికేటర్ వేసేదాన్ని సో ఇండికేటర్ ని వాడుకొని నేను కొద్ది దూరమే కదా ప్రయాణం చేసేది రాత్రిపూట అనుకున్నట్టున్నాడు సో ఒకటి లేదు స్టార్టింగ్ నుంచి లేదు విజయవాడ దాకా లెక్క కరెక్ట్ ఉంది మనకన్నీ అంత మంచిగా ఉంది విజయవాడ నుంచి ఎడ అయిపోయింది విజయవాడ నుంచి మొత్తం అదంతా కల్పితం ఆ సీసీ ఫుటేజ్లు ఆ కొవ్వూరు ఆ గేటు అది అదంతా పెద్దగా ఉన్నాడు పర్సనాలిటీ అని బొర్రు ఉంది ఓకే సో అదే ప్రవీణ్ బ్రదర్ కాదు సో కాబట్టి మనకు నాకు ఇంటర్నల్గా అది అంత ప్రాముఖ్యం ఉన్న వ్యక్తులు తెలియజేసిన ముచ్చట ఏంటి అంటే విజయవాడలో కిడ్నాప్ చేశారు బ్రదర్ని కిడ్నాప్ చేసి ఏడుగురు అటాక్ అంట ఏడుగురు ఎవరు ఆ ఏడుగురు అంటే కిరా కిరాయి రాడీలు ఇవాళ ఎట్లయితే మిర్యాల గుడలు ఆయన చంపారు కదా అస్గర్ గిస్గర్ ఎవరు అట్లా కిరాయి రాడీల్ని హైర్ చేసుకున్నారంట ఏమంటారు వాళ్ళని కాంట్రాక్ట్ కిల్లర్స్ అంటారు అంట వాళ్ళని ఓకే ఎవరు చేయించారు ఏంది అనేది ఒక్కొక్కటి చెప్తా ఓకే సో అందులో అయితే ఒక వాళ్ళ బైక్ని ఆ బైక్ ని తీసుకున్నది ఆ ఏడుగురిట్లో ఒకటి తీసుకున్నాడు అంట అర్థమైందా తర్వాత ఏం చేసిన ఆయన మొత్తం బట్టలు ఇప్పేసిన తర్వాత ఆయన ఆయన ప్రవీణ్ బ్రదర్ వేసుకున్న జా వేసుకున్న జాకెట్ని ఆ ఏడుగురిలో ఒకటి తీసుకొని అది వాడి వాడు వేసుకొని ఆ బైక్ నడుపుకుంటూ వెళ్ళినట్ట ఎందుకని ఎందుకంటే ఆ బైక్ మీద పోతుంది ప్రవీణ్ బ్రదర్ అని నమ్మించడానికి తప్పుదోవట్టియడానికి విచారాన్ని అర్థమైందా కెమెరాలలో అన్నింటిల్లో వీళ్ళు చంపలేదు అది న్యాచురల్ గా డెత్ అయిందని యాక్సిడెంట్ అయిందని చూపెట్టడానికి ఆయన బైక్ ఆయన బైక్ తీసుకుని ఆయన జాకెట్ వేసుకొని ఆ ఏడుగురిట్లో కూడా అంట ఓకే తర్వాత ఏంది ఆ బ్రవీణ్ బ్రదర్ కి ఆ కిడ్నాప్ చేసి విజయవాడ ఎక్కాను సో ఆయనకి విషమిచ్చారు అంట పాయిజన్ అంటే విషం ఓకే విషం విషం పాయిజనస్ ఇంజక్షన్ ఇచ్చారు విషం ఇచ్చి విషం ఇచ్చారు ఓకే తర్వాత అక్కడనే ఆయనకి ముఖం మీద అంతటా దా మొత్తం ఆ యొక్క కొట్టాల్సిన దగ్గర అంతా కొట్టేసారు ఓకే అర్థమైందా ఆ ఏడుగురు వెలుతురున్న ప్రాంతాలనే కొట్టిరు ఎందుకంటే చీకట్లు కొడితే ఎడవాడి తాడదెబ్బలు తగ్గుతాయి ఇప్పుడు ఆ ఎక్కడ ఎక్కడైతే యాక్సిడెంట్ అయిన దగ్గర ఒకవేళ యాక్సిడెంట్ అయినా డిఫరెంట్గా ఉంటుంది నిజంగా అక్కడ దాడి చేసినా చీకట్లు దాడి చేస్తే గాయాలు ఉంటాయి డ్రెస్ అంతా చినిగిపోయి ఉంటుంది శరీరం అంతా రక్తం రక్తం అడుగులు ఉంటుంది కానీ ఆ కొట్టిన దగ్గర ఆ యొక్క ఆ ఆ శరీరం దొరికిన దగ్గర రక్తం లేదు ఆ శరీరం మీద ఎలాంటి గాయాలు లేవు ఓకే కాబట్టి డెఫినెట్లీ అది వెళ్తున్న ప్రాంతంలో చేసిర్రు విజయవాడలోనే చేసిర్రు సింపుల్ ఓకే తర్వాత ఆ పాయిజనస్ తో పాటు ఏది గొంతులోకి మద్యం పోస్రు ఎందుకు పోసిర్రు ఆయన తాగి నడి తాగి బండి నడిపి చచ్చిపోయిండని రిపోర్ట్లలో రావడానికి ఫోరెన్సిక్లో కానీ లేకపోతే ఈ పోస్ట్ మార్టంలో కానీ ఓకే అర్థమైందా తర్వాత చంపేశారు అక్కడ విజయవాడలో తర్వాత ఏమన్నా తర్వాత ఏంది ఆ తర్వాత ఏదో వేరే పెద్ద వాహనంలో కార్లను ఇంకా పెద్ద వాహనంలో శరీరాన్ని పట్టుకొని వచ్చారు చచ్చిపోయిన శవాన్ని శవాన్ని శరీరంగా శవాన్ని ఓకే తర్వాత ఆ శవానికి మళ్ళీ జాకెట్ ఆ ఆడ పండ పెట్టిర్రు ఆ యొక్క ఏది ఆ రోడ్ సైడ్ వండబెట్టిర్రు పండ పెట్టి ఆయన మీద బైక్ పెట్టారు నాచురల్ డెత్ లెక్క క్రియేట్ చేసారు అర్థమైందా సో అయితే అంతటికి ఇక చంద్రబాబు నాయుడు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఐజీకి పోలీస్ ఆఫీసర్కి ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చిండంటే కేసుని సేమ్ డేలో క్లోజ్ చేయమని చెప్పిండంట ఎందుకని చెప్పిండు ఎవరు చెప్పించారు ఆయనతోటి మీ చాణక్యుడు ఓకే ఈ చాణక్యుడు ఎవరు మీరు అర్థం చేసుకోండి అయితే ఈ ఏడుగురు ఈ ఏడుగురు మంది కాంట్రాక్ట్ కిల్లర్లని ఎవరు ఎవరు ఇక్కడ ఎవరు ఇన్స్ట్రక్షన్స్ వల్ల చేసారు ఢిల్లీ నుంచి ఓకే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరు చేయించు అంటే నరసాపురం ఎం బీజేపీ ఎంపీ భూపతి రాజు శ్రీనివాస్ వర్మ చేయించిండు అంట ఈ ఏడుగురు కాంట్రాక్టర్ని యొక్క హైర్ చేసుకున్నాడు అర్థమైందా సో ఇక దీని వెనకాల ఎవరు అంటే చిన్నజీఆర్ స్వామి ఇక్కడ ఇది మెయిన్ మెయిన్గా నరసాపురం ఎంపీకి చెప్పడం జరిగింది ఈ ఇద్దరు కలిసి అమిత్ షా యొక్క పర్మిషన్ తీసుకున్నారు అంటే అమిత్ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏ వన్ చిన్నజీఆర్ స్వామిని చేర్చాలే ఫస్ట్ అంటే చిన్నజీగర్ స్వామి ఇది చేయాలని చెప్పి స్టార్ట్ అయింది ఆయన పురుగు ఆయన మెదడులో స్టార్ట్ అయిందని అర్థం అర్థమైందా ఈ ఇట్లాంటి వాళ్ళని లే ఏరి పారేయాలి ఎందుకంటే ఈ ఈ ప్రవీణ్ బ్రదర్ కానీ ఇట్లాంటి వాళ్ళు నీ చర్చ ఏసయ్య దేవుడు అని చెప్పుకుంటే ఎవరికి సమస్య లేదు వాళ్ళ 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 వర్షం చెప్తున్నా బీజేపీ కానీ హృదయాలు లేస్తే మా దేవతలను తిడితే అది అది కదిరే కృష్ణ కావచ్చు లేకపోతే ప్రవీణ్ బ్రదర్ కావచ్చు లేకపోతే కత్తి మహేష్ గారు కావచ్చు అంటే మా బతుకు దేవు మీద కొడుతున్నావు మేము హిందువులని ఎడినా కొడుకులను చేసి హిందుత్వం పేరు మీద మేము ఆర్య బ్రాహ్మణులము బ్రాహ్మణుల ఎడినా కొడుకులను చేసి మేము దేశ సంపదని దోసుకుంటుంటే సద్గురులము లేకపోతే పీఠాధిపతులము మఠాధిపతులము చిన్న చిన్నజీయర్లము నేను ఎక ఏది నేను మొత్తం ఏమంటారు ఒక సర్వసంగ పరిత్యాగిన చెప్పి ఒక్కొక్క దగ్గర వేల కోట్లు ఎందుకుంటాయి వీళ్ళు చేస్తున్నది దోపిడీ వీళ్ళు చేస్తుంది రాజకీయ నాయకుల ధనవంతుల యొక్క నల్లధనాన్ని తెల్లధనం చేస్తున్నారు ఈ యొక్క మఠాధిపతులు పీఠాధిపతులు ఎందుకంటే ఇట్స్ ఏ నాన్ ఎన్జిఓ అంటారు ఎన్జిఓ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ కింద ఎవడైనా డొనేషన్ ఇస్తే సోర్స్ అడగరు ఆ డొనేషన్ ఇచ్చిన ఆర్గనైజేషన్ నుంచి మళ్ళీ బయటకు తీస్తే అది తెల్లదనం అవుతుంది అంటే రాజకీయ నాయకుల దోపిడి సొమ్మును వీళ్ళకి ఇస్తే వీళ్ళు వీళ్ళ వీళ్ళ నుంచి కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది నల్లధనం తెల్లదనంగా కన్వర్ట్ అవుతుంది అయితే వాళ్ళకేం లాభం ఈ నల్లధనంలో ఎంతో కొంత పర్సంటేజ్ ఆ సద్గురులకి ఈ చిన్నజీఆర్ స్వామిలకు వస్తుంది చిన్నజీఆర్ స్వామి కింద ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి సర్వసంఘ పరిత్యాగం చెప్పుకునే దుర్మార్గం చెప్పండి అదే మనం సమ్మక్క సారలమ్మకు మొక్కితే వాళ్ళకి మనసులో పడతలేదు చిన్నజీఆర్ గారికి ఎందుకంటే పైసలు బ్రాహ్మణ దగ్గర ఉండాలి ఇలా జాతుల దగ్గర ఉండొద్దు కదా ఎస్సీ ఎస్టీల దగ్గర ఉండొద్దు కదా శూద్రుల దగ్గర ఉండొద్దు కదా నేను ముట్టుకోనని ఇప్పటికి మీదకెళ్ళేస్తాడు వాడు ఎవడు ఇలా గోదావరి జిల్లాలకు చెందిన బాపన్న కొడుకులు ఇలా తిరుపతిలో మొత్తం అన్ని పూజాలోడు గోదావరి జిల్లాలకు